దించినావనుకో.
నీ ఒక్క ఆకు మీద బండ పడిపారని తొందరగా అట్లా కానుపు చేయమ్మా.
చూడు బాబు తలారి, మీ కొండమ్మదేవి చాలా నొప్పులతో ఉన్నది.
అమ్మా
కొండ కొండమ్మదేవి కాని చేయాలంటే నీ జతకు మంచి కూలోడు కావాలా.
కారు చేయాలంటే కూలోనే కా ఉండాలి లెక్క పిలుచుకొని వస్తా కూలోనే.
పాపా ఉన్ని కూర్చుందిరా.
ఏ దించకూడదు నువ్వు.
సరే పిలుచుకో బాబు తమ్ముడు ముంచామే కర్రా.
ఏం దర్శనమే, ఏం దర్శనమే?
అదే అప్పుడు చెప్తే చూడు, నూట యాభై రెండు ఎనిమిది వందల యాభై ఏడు ఐదు నిమిషాలు గుడ్డ పట్టుకుంటే వానర్ వస్తుంది, మాట్లాడదు. చాలా ఇప్పించుకో పెద్ద చెప్తాను.
చాలా వంటట్లు పెద్దప్ప.
వానర్ వస్తుంది మాట్లాడదు.
సరేలే,
ఏ ఇట్లా కాదు, ఇట్లా పెట్టు అట్లా.
ఏమేం పెట్టుకునేది కూడా చేత కదా నీకు.
నీకేం చేయని పట్టిండ్రి పొద్దు.
దా ఇది పట్టుకో ఏడా
బాబు ఈ పిల్లాడు బాబు కూలోడు.
కా ఈయన కూలేనా
ఏ బాబు యా ఊరు?
ఏమ్మా మా దెబ్బకుంటా
దెబ్బకొని నీ మగాన్ని పరకతో కొట్టినా దెబ్బకుంటారా అదే.
దెబ్బకుంటా.
దెబ్బ కొంత. మీదా ఊరు?
మాది అట్లా గబ్బూరు కాదు లెక్కో, మదనపల్లి దగ్గర నీ గుడిగుద్దేపల్లె
మదనపల్లి దగ్గర యా ఊరు?
పట్ట నువ్వు గుద్దు కాదు వాయ్, నీరుగిట్టాలు పల్లె
నీరు గిట్టాలి పల్లికో.
నీరుగుట్టెలపల్లి. మీ ఊర్ల పేర్లు బాగుంటాయి.
అవును మాకు ఇంకా పేర్లు పెట్టినలా.
మీ పేర్లు ఏమో నాయన?
కా యా ఊరంట పిల్లండి,
దెబ్బకుంటా.
యా ఊరంట కా?
దబ్బుకుంటంట.
అందుకే మన కోమటేశ్వర్లో నీళ్ళు తా
ఏ
అదే
అందుకే నువ్వు నా కొడుకు ముక్కలు ఇంతంతలా అయిపోయింది ఇది.
ఆ వాసన కట్ల ఇడిపోయినే
అలాగే బాబు, మీ పేర్లు కూడా బాగుంటాయి.
బాగున్నాయి.
మీ పేర్లు ఏమంటివి?
మాకు ఇంకా పేర్లు పెట్టినలా తునకలారినదని
ఇలా
తునకలు కాదులే, పునకలు పైనుండి పునకల
పునకలారిన్లా. అందుకని పేర్లు పెట్టుకుంటే ఏం బాగుంటుందని అమ్మ పిలుచుకొని పోయి మూడు తావుల్లో కూర్చొని పెట్టి మూడు పరకలు ఎత్తుకొచ్చి
కూర్చొని పెట్టి ఎత్తుకొచ్చి
పరకలేలరా.
నీ మగాను పుట్టేదానికి రా తోసేసి ముద్దు పేర్లు పెట్టింది.
ఏ ఇక్కడ మరొక అక్కడ కాదు.
ముద్దు పేర్లు పెట్టింది.
ఏ
ఏం పేర్లు?
నా పేరు నా పేరు ఆర్టీసీ బస్టాండ్, వాని పేరు చిత్తూరు బస్టాండ్,
నీ పేరు ఆర్టీసీ బస్ స్టాండ్
వాని పేరు చిత్తూరు బస్టాండ్.
ఏం పలికి ఇట్లా దగ్గర కదా.
అందుకో
అలాగే బాబు, పేర్లు కూడా బాగున్నాయి. మీ కొండ మీద వచ్చాను నొప్పులతో ఉన్నది. తెరబట్టి కట్టి కాను చేద్దాం.
బా బిన్న పిల్లంతి రాగురి.
అట్లా చేయమ్మా.
ఆహా కట్ట కట్టారా తెరల కట్టారా లోపల కొండదేవికి.
కర్మజాతి మనం.
ఏయ్ ఏమే తలకాయ ఊపుతున్నావు?
టైన్ పురుగులు తీసి కంటుకొని కట్టుకొని జాయి అట్లే గొంతుకేసా.
మంత్ర
ఇంకా తీసుకుంటూ అంటే ఆమె పరక్తా కొడుతుంది.
అమ్మ కదిరి దేవోనే మదిలో.
అదరు దేవుని మొదలు
ఏయ్ ఒరే రేయ్ ఒరే ఏయ్ రా జరిగిట్లా
ఏమే ఏం కాయలా
నన్ను చదువు పెడతా. ఆ పక్క నిద్ర మీద వస్తాండవే.
ఏమైంది ఇప్పుడేనే?
నేను చేస్తా నేను చేస్తున్న పని నువ్వు చేస్తున్న పని ఏమే?
ఏం ఏమి రే ఊసిపోయింది, నువ్వు మాట చెప్పాలి కదా నువ్వా?
నేనేంటికి చూసినా
ఏ కూలి పిలిపించింది నా కొడుకు చెప్పాలి బా, ఏందన్నా కానీ ఊసిపోయింది.
నో, నేను నిలబడుకోనను.
రే రే ఒరే
మళ్ళా గాడి తింటుంటావు నాకు మళ్ళీ నోరు తెరుస్తావా? తను తన్ని
మెంటల్నా పట్టుకు ఇద్దరు.
ఏంది అట్లా
బుడి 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 అనుకుంటా నా కొడుక.
ఏయ్ చూడు,
నాదే తప్పు ఆయనదే తప్పు, బుడి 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 అనేసినాడు ఆయన తప్పు అయిపోయి.
అవునా?
ఈ తూరి ఏ ఊరి చేతిలో ఇది లేకపోతే ఎంచుకొని ఇరవై ఏట్లు కొట్టు,
నలభై ఏట్లు కొట్టాక ఎవరి చేతులు లేకపోతే
డెబ్బై ఏళ్ళు కొడతా.
ఎనభై ఏట్లు కొట్టు.
కొట్టాయి.
మదిలేటన్ననే మదిలో వదిలేసే ఎక్కడ పోయి పట్టుకోరా, పట్టుకొని నీ శరముఖులకు నా ఉత్తర పోయినా పట్టు.
లే ఏమిటిగా ఏడుస్తాడు ఇలాంటి పట్టుకుంటే తెలియదా బాయ్ నీకు?
ఆ పిల్లలకి ఎందుకంటే అట్లా ముక్కులు
అసహ్యం అయిపోతుంది ఇంక నాకు.
ఓ నాడు ఎద్దయ్యా ఈయన ముక్కుల్లో దాటేసింది.
ఒరే ఒరేయ్, మగవాళ్ళు చాలా మంది ఉన్నారు. అరసద్దు అరసద్దు.
చెప్పు చెప్పు ఏందా?
మగవాళ్ళు చాలా మంది ఉన్నారు. మగవాళ్ళు తక్కడ ఆడవాళ్ళు ఇక్కడ మలకమదాం.
ఏందే
మగవాళ్ళు తక్కడ ఆడవాళ్ళు ఇక్కడ.
అప్పల్లా అక్కి చెప్తాండే అదంటే ఎందుకు చెప్పు.
ఎలక పిల్ల
ఎలకపిల్ల
ఎలక పిల్ల మాకు రావు అట్లా పొగురు మాటలు, మేము నేర్చిన నీ ఎంత పిల్లాలి మాటలు నువ్వే చెప్పుకోదేందో.
ఎలకపిల్ల కదా. ఏది నా కొడుకు అది కూడా. ఓ నా కొడుకు రాదల్లమ్మా. మగవాళ్ళందరూ అట్లా మగవాళ్ళంతా ఇట్లా మల్లుకొని, ఆడవాళ్ళంతా అట్లా మల్లుకోండి.
చెప్పినా చెప్పినా నా కొడక కోమటం చెట్లు నీళ్ళు తాగద్దురానే. పప్పు
అయ్యో
అటు మీ పెట్టారా పెట్టారా అంటుంది. ఏందో ఒకటి కాళ్ళ చేతిలో పెట్టి పెరికేస్తుంది.
తలారి చూడు, బిడ్డ కూడా ముద్దుగా పుట్టినాదు.
ఎంత బాగుంది మా బిడ్డ పుట్టిందా,
చూడు ఆయన ముద్దుకో
ఎంత బాగుందమ్మా ఏడుస్తాను, ఎంత బాగుందమ్మా బిడ్డ.
చూడు బాబు, బిడ్డను ముద్దుకుండేది పిల్లలు కాదు, బిడ్డలు తట్టలు తెలిసినా చూడు.
ఎట్లమ్మా
అయ్యో ఓం చక్కెరే, ఓం చక్కెరేదే, ఓం చక్కెరే.
స్టోర్లో చక్కెరే, ఓం చక్కెర ఎంత పట్టినా అదే పనిగా.
అయ్యో ఓరి బెల్లమా, ఓరి బెల్లమరా, ఓరి
ఓరి బెల్లం అంటే దాయన్న బెల్లమా, ఓరి బెల్లం అంటే చంపేస్తాను అదే పనిగా. ఎత్తు చేతులు ఇంక మళ్ళా ఇమ్మ మావు కొండమ్మని పిలిపించే ముంచే ఉన్ని వస్తాను చూడండి అమ్మా పట్నం పత్తి వరతా.
అమ్మా కొండమ్మదేవి.
నిజంగా పెట్టిన కానీ వాళ్ళు కూడా ఇంతలా కట్టి కట్టరేమో పాపమ్మ. అయ్యో ఏడు కాదమ్మా దాడిని చూడ మగమ్మయ్య చెవులు కట్టుకోమంటే చెంపలకు తలకాయ ఎంత చుట్టుకొని వచ్చేసింది.
అరే నాయన, వార వార శనివారం నాడు శ్రావణ మాతమ నాడు తొమ్మిది గంటలకు పైన పది గంటలకు లోపల నాకు ఆడబాలకు జన్మించింది.
శనివారం నాడు ఆహా అవును అవునమ్మా అవునమ్మా.
ఏం అందంగా పుట్టిందిరా నాయన. ఆహా, నా చిన్న బిడ్డ, చక్కెర బిడ్డ, వరాల బిడ్డ, అమ్మ దొంగ, నాయన దొంగ.
ఓ అయ్యరా అమ్మ అబ్బా అమ్మ దొంగ నాయన దొంగ అంతే.
అరే రెమ్ముండనా బట్టలారా, బిడ్డకు పాలిస్తాడనే ఈ మైక్ సెట్ నా బట్ట నువ్వు ఇక్కడే చూసుకొని ఉండరు కదా, మళ్ళీ అక్కడ
ఏమ్మా ఓ మలుకో అక్కడ అమ్మకి బిడ్డకి పాలు ఇస్తానులా.
బిడ్డకు పాలు ఇచ్చేటప్పుడు చూసేది మగోళ్ళు.
మలుకో అక్కడ నువ్వా మలుకునేవులే అక్కడ మలుకో
దాయిపదిడా అద్దాల్లో ఉండే పక్క అయిప్ప ఇంకా తొంగు చూడప్ప. బా ఏమమ్మాయి మగోళ్ళు.
మలుకో అన్నాములే అమ్మా.
అయ్యి నీ అమ్మ పెట్టినే దొంగనానే, ఏం పద్దెనిమిది లీటర్లు వస్తాండాయి పాలు, చంపుతా ఉందిలే.
దమ్మా తలారన్న మాట్లాడు తల్లి.
ఎంత బాగుంది మా గుంజాలకి ఏం పుట్టింది నీ బిడ్డ. అయ్యో నీ అమ్మ దొంగ,
అమ్మ దొంగ బాయ్
అమ్మ దొంగ, అమ్మ మర్చిపోయినా నేను.
వాళ్ళ
ఏమని జరిగింది అమ్మా, నేను నీతో
రే బాబు, ఇప్పుడే బా ఆచార ప్రకారముగా బంగారు టూటీల పరణ పెట్టి లాలిపాటలు జోలిపాట పాడింది.
ప్రకారముగా పండబెట్టి
పో అరే రే పో అంటే దిష్టి తీసేస్తా పో. అదేదనా ఎలకపల్లి గ్రామస్తులకు మరొకసారి కళాబంధనములు. అలనాడు కొండమ్మదేవి లేక లేక ఆడబాలిక జన్మించిందని పాల్గొండలో ప్రజలు మహాతల్లిని బంగారు టూటల పరండబెట్టి లాలిపాటలు జోలిపాటలు పాడారు. అటు పిమ్మట ఒట్టెత్తం తోలరాదని వజ్ర వైడూర్యములు, మనులు మాణిక్యములు, గోదానం, భూదానం, వస్త్రదానం, కాసుదానం, కాలు గోర్నింటి కంట్రపు తక్క మహాతల్లికి బహుమతులు అలంకరించారు. కరుణ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, మరి ముఖ్యంగా బిడ్డలు లేని తల్లిదండ్రులు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు ఇక్కడికొచ్చి ఉయ్యాలను ఊపి పసుపు కుంకుమ తీసుకొని మీకు తోచిన కానుకలు సమర్పించిన మీ యొక్క కోరికలు కోరిన కోరికలు నెరవేరని మరి మరి కోరుకుంటున్నాం. రే బాబు,
పాప అట్లాడుకుంటాందిలేమో.
అధికారమున గోహిందో
గోవింద
అమ్మాయే డవాకే కన్నమ్మాయే డవాకే ఏడితే నీ కనులా నీలాలు రాలునుగా.
లాలి లాలి
లాలి జో లాలి
లాలి లాలి లాలి
ఒక రాత్రి ఒక పగలు పన్నమాని చెట్టు కింద
రాత్రి ఒక పగలు
ఒంటొంటి బ్రతుకాయే ఓ చందా మామయ్యా.
ఒంటుంటి బ్రతుకాయే ఓ చందా మామయ్య.
జో జో లాలి ఆ లాలి జో లాలి
లాలి లాలి లాలి
ఎత్తిన కిరీటం ఎలవంకానము
నాగిరీట ఎలవంక నామమురా
పున్నమి నాటి చంద్రుడా నా తల్లి ఎడకురా.
పున్నమి నాటి మంత్రుల నా తల్లి వేడకురా.
జో జో లాలి లాలి జో లాలి.
జా జా లాలి లాలి జా లాలి.
ఓ పన్నవి పండను మంచము లేదు.
ఉపనవీయల లేదు, పండన మంచమ లేదు.
జోలాల పాటకు పాదులు లేరమ్మా.
జోలాల పాడటకు దాదులో లేరమ్మా.
జో జో లాలి లాలి జో లాలి.
జా జా లాలి లాలి జా లాలి.